Rarandoi Ammamma Intiki. చూడండి, మన రాణివాసపు సున్నిపిండి కోసమని మా పెరట్లో మా దొడ్లో పెంచిన మల్లి చెట్లు చూడండి. ఈ ఆకు దూసిన తర్వాత 20 రోజులకి పూత వచ్చింది. ఇది మామూలుగా పూయదు ఒక్కొక్క చెట్టు. చూడండి, ఇదంతా ఒకే చెట్టు, ఒక బకెట్ అవుతాయి పువ్వులు. ఇచ్చిన పువ్వులు బకెట్ అవుతాయి. ఈ పూలే మన సున్నిపిండిలోకి, బయట ఏం కొన్నాం. మల్లెపూలు, జాజి పూలు కూడా, జాజి చెట్టు కూడా మీకు చూపిస్తానులే. ఇదంతా కలిపి ఇది చూడండి, దూరంగా వస్తా. ఇదంతా కలిపి ఒక చెట్టు. ఇక్కడ మామిడి చెట్లు, జామ చెట్టు ఉంది, అందుకని ఈ చెట్టు నీడకి అవతల కొంచెం తక్కువగా ఉంది చూడండి. మల్లి చెట్టుకి ఎంత ఎండుంటే అన్ని పూలు పూసిద్ది. ఇది ఒక చెట్టు మొత్తం ఒకేసారి వస్తే కొయ్యలేక పనులు ఉంటాయి కదా, అందుకని అది ఈ చెట్టు ఆకు దూసినాక ఈ చెట్టుకి 3 రోజులు గ్యాప్ ఇచ్చి తీసాను అన్నమాట. చూడండి, ఇంక ఇదైతే మామూలుగా పూయదు, ఇది ఎంతంత పొడవునుంటాయి అన్నమాట పూలు. దీని పువ్వులు దంతర మల్లి అంటారు అది. ఈ చెట్టు ఇది దీని చుట్టుకొలత ఎంత ఉంటుందో మరి. ఇంత పెద్ద చెట్లు, 2 బకెట్లు, రోజుకి 2 బకెట్లు వస్తాయి పువ్వులు. వీటికి నేనేం వేస్తానో తెలిసి ఏమేమి ఇదిగో మీకు చూపిస్తాను. నేను తయారు చేసే ఎరువు ఇది. ఆవు పేడ, కూరగాయలు, మిగిలిన వేస్ట్ కూరగాయలు కోసినప్పుడు ఫ్రూట్స్ అవన్నీ వేసినప్పుడు ఇక్కడ ఒక వర పెట్టుకొని దానిలోకి పెడతాను అన్నమాట. దీనిలోకి వేసేస్తా. ఇది మొన్న ఒక చిన్న అంటు నాటాము చూడండి, దీనికి కూడా ఎన్ని వచ్చినాయి. ఇది తప్ప నేనేమేయను నా చెట్లకి. బుజ్జి చెట్టు ఇది. ఇది ఈ గుండు మల్లి భలే ఉంటుంది. ఇది పువ్వు అచ్చం గులాబీలాగా ఉంటుంది ఇచ్చేటప్పటికి ఈ చెట్టు. నేను ఈ వీడియో తీసి 10 రోజులు అవుతుంది, ఈరోజు అప్లోడ్ చేస్తాను. ఇవి సున్నిపిండి కోసం విరబూసిన సన్నజాజులు, రాణివాసపు సున్నిపిండి కోసం విరబూసిన సన్నజాజులు.